વિદ્યાર્થી વિદ્યાર્થી అందరూ కూడా ఒక్కొక్కరు విద్యార్థి సోదరులు విద్యార్థి నేతలు అదే విధంగా ఉస్మాన్ యూనివర్సిటీ కేయు అండ్ డిఎస్సి అస్పిరెంట్స్ అందరూ కూడా నుగురా ముందుకు రా బీఏపి అస్పిరెంట్స్ అందరూ కూడా మాట్లాడతారు కాబట్టి ఒక్కొక్కరు ఆ మాట్లాడాల్సినగా కోరుకుంటూ ముందటిగా మన కోసం ఇన్ని రోజులు దీక్ష చేసినటువంటి మన సోదరుడు మోతిలాల్ ఉస్మాన్ యూనివర్సిటీ నాయకులు మోతినాల్ గారు మాట్లాడాల్సినగా కోరుకుంటున్నారు ఈ రోజు సాయంత్రం కూడా డిఎస్సి ఎగ్జామ్ కోసంతో రేపు నీకు ఛాలెంజ్ చెప్తున్నా మిస్టర్ రేవంత్ రెడ్డి గారిలో మీరు ఎంత బలగాన్ని అంత బలగా దింపుతావు రేపు హైదరాబాద్ మొత్తం దిగ్బంధం చేయకపోతే మేము విద్యార్థులనే కాదు దీన్ని కాదు మా శక్తి ఎంతో సంత అని మేము మళ్ళీ చెప్తున్నాం మాకు ఎలాంటి రాజకీయాలు చేయాలనే ఉద్దేశం లేదు మేము ఎవరిని రెచ్చగొట్టాలనే ఆలోచన కూడా నాకు లేదు మేము మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ రోజు సాయంత్రం లోపల కనుక మీరు ఈ డిఎస్సీ ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేస్తున్నాం అనే కార్యక్రమం కనుక రాకపోయింది మాత్రం రేపు రేపు విద్యాశాఖ ముట్టడి ఉంటుంది పిఎస్పిఎస్సి ముట్టడి ఉంటుంది సెక్రటేరియట్ ముట్టడి ఉంటుంది నువ్వు హైదరాబాద్లో ఏ రోడ్లు అంటే ఆ రోడ్లు మొత్తం ముట్టడి అవుతాయి ఇది కావాలంటే ఇది గుర్తుపెట్టుకో ఇది కావాలంటే నీకు ఎలాంటి వాతావరణం కావాలంటే ఎలాంటి ఉద్యమం కావాలంటే అలాంటి ఉద్యమం చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నాను అప్పుడు ఈ కరెక్టా అలా కూడా కాళ్ళకు దెబ్బలు చేతులకు శాంతియుతంగా నిరసన చదిస్తే కూడా మీరు ఇంత అరాచకంగా ఎందుకు చేస్తున్నారు అసలు రాజకీయము రాజకీయము మీరు చేస్తున్నారండి రాజకీయం ప్రతిపక్ష దీంట్లో ఎవరు ఉన్నారండి ఇవ్వ ఎవరు ఏ బీజేపీలు ఉన్నారు ఏ టీఆర్ఎస్లు ఉన్నారు ఇదంతా నిరుద్యోగులా లేదంటే ఇంకెవరైనా వెనకాల పెయిడ్ ఆర్టిస్ట్లా రాజకీయం మీరు చేస్తున్నారు చిన్న చిన్న దానికి గెలికి గెలికి చాలా పెద్ద పెద్ద ప్రమాదం మీరే తెచ్చుకుంటున్నారు అది మీరు అర్థం చేసుకోండి ఎవరో రియాజ్ చెప్తేనో లేదంటే ఎవరు బర్మూరు వెంకట చెప్తారు ఇంకోరు ఇంకోటి చెప్తే మీరు మిస్గైడ్ అయ్యి మీకు మీరు మోసం అంటే మీ పతనాన్ని మీరు ఎదురు తీసుకుంటే తెచ్చుకుని అంటే ఇంకోటి అయితే ఏమి ఉండదు మేము మళ్ళీ చెప్తున్నాం నాకు ఎలాంటి రాజకీయ కోణాలు లేదు మరి నా ఫోన్ ట్రాక్ చేసిపోయా స్వామి నేను ఎవరితో మాట్లాడుతున్నా నా వెనకాల ఎవరితో మాట్లాడి ఇంకొకరు టీఆర్ఎస్ ముందు నేను ఫోన్ చేసిన ఫోన్ వచ్చింది నేను కలిసినరా వచ్చి నేను కలిసినరాజు అర్థం చేస్తే పెద్ద మనసు అర్థం చేస్తుంది ఈరోజు సాయంత్రం ఈరోజు సాయంత్రం

మిత్రులందరికీ ఇక్కడ అరెస్ట్ అయినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ సోదరణారా ఇవాళ రేవంత్ రెడ్డి ఈ పోస్టులు టీచర్ పోస్టులు అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా మాకు ఉన్నాయి ఈ రాష్ట్రంలో దాదాపుగా డిఎస్సి హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్ రాశారు ఎగ్జామ్ రాసిరు రాసిరు కాబట్టి కొంత సమయం లేదు కాబట్టి అది మీరు ఇచ్చిన కాబట్టి వాళ్ళు సమయం అడుగుతున్నారు వాళ్ళు గాంధీ మార్గంలో వాళ్ళు శాంతియుతంగా సమస్యను పరిష్కరించమని అంటే దున్నపోతు మీద వాన కురిచినట్టుగా దున్నపోతు నిద్రపోతున్నట్టుగా ఆ పక్క నుంచి రేవంత్ రెడ్డి పోతుండని ఈ దీక్షను చూడట్లేదు నేను అడుగుతున్నాను ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గతంలో మీరు ఏం చెప్పారు ఇందిరా పార్క్ ధర్నా జరిగిన రోజు వచ్చినారు అదే విధంగా టీజీపీఎస్ ధర్నా జరిగిన రోజు వచ్చినారు ఎక్కడ ధర్నా జరిగినా అక్కడ ప్రజా ప్రజాపాలన చేస్తాం ప్రజాపాలన చేస్తాని ప్రజాపాలన అంటే గిచ్చుడు గీరుడు కొట్టుడు రక్తవెల్లుడు ఇలా ఇంత దుర్మార్గమా ఏం చేశు టీచర్లు ఈ దేశానికి మంచి పౌరుల్ని మంచి దేశ భవిష్యత్తుని అందించే శక్తి ఉన్నటువంటి టీచర్లని గొడ్లను కొట్టినట్టు కొట్టుకుంటూ ఇవాళ ఉగ్రవాదులు లాగే లేకపోతే వీళ్ళేదో నక్సలేట్ లాగే తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారు దాన్ని మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది మేధావి వర్గం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది ఎవరైతే రామ్ రెడ్డి ఆ రోజు ఏవైతే హామీలు ఇచ్చిండు ఏదో ఎప్పుడైతే ప్రజ కొంచుకొని రామ్ రెడ్డి చెప్పిండు దీని మార్పు మళ్ళనే చెప్పిండు అదే విధంగా వాళ్ళందరూ స్పందించాలి ఈ డిఎస్సి పోస్ట్ పోన్ ఇచ్చాము మహా ఉద్యమంగా మారి మీ ఇండ్లను ముట్టడి చేసి మీ ఆల్రెడీ మీ మా పిలుపు మేరకు ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి ఏ విధంగా ఇదే ఎమ్మెల్యేలను ఇంట్లో ఇంటి లంగా బయటికి రాకుండా ఈ డిఎస్సి హాస్పిటల్స్ అడ్డుకుంటారు వాళ్ళకి ఉస్మాన్ యూనివర్సిటీ జేసిగా కేయూ జేసిగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగ జేసిగా మా మద్దతుంటది పోలీసులను పెట్టి ఉద్యమాన్ని ఆపాలంటే ఆపలేవు మిస్టర్ రేవంత్ నువ్వు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు కాబట్టి నీకు తెలియదు ఆనాడు ఇదే సోనియా గాంధీ మమ్మల్ని అంచువేయాలని చూస్తే ఇదే సోనియా గాంధీ మా జైల్లో పెట్టి కేసులు పెట్టి మమ్మల్ని ఎన్కౌంటర్ చేయాలని చూస్తే ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఆపలేదు మిస్టర్ రేవంత్ అని తెలుసుకో ఇప్పుడు నీ గురువు చంద్రబాబు నాయుడు తెలుసుకో ఆయన రాగానే మూడు నెలలు పోస్ట్ పోన్ చేసింది నువ్వు పోస్ట్ పోన్ చేయవంటే ఎందుకు చేయట్లేవు ఒక్కసారి సమాధానం చెప్పు మా అందరికి కూడా ఈ టీచర్ పోస్టులు అమ్ముకుంటారు హర్షవర్ధర్ రెడ్డి అనే ఒక దొంగ అదేవిధంగా జనగాంధ రాజకీయ బ్రోకర్లు వాళ్ళు పోస్టులు అమ్ముకునే ప్రయత్నం చేస్తారు నీకు అంతగా విద్యా వ్యవస్థను దిద్దాలంటే ఒక్క రెండు మూడు నెలలే ఆగాయా అదేవిధంగా గురుకులాలకు పోస్టింగ్ ఇవ్వలే ఆ గురుకులాలకు పోస్టింగ్ అదే ఈ విద్యార్థిత్వాన్ని కోక్కుంటే మాత్రం మీ నెత్తి కూడా మీకు విషయాన్ని కట్టి తెలియజేసుకుంటూ ఉస్మాన్ యూనివర్సిటీ జాతిగా మీరు ఏ మా అండగా ఉంటాం మేము ముందుకుంటాం మీ బదులు మేము కేసులు పెట్టుకొని జైలు పోదానికైనా మా మిత్రులు మోతి లేదా నేనైనా ఇంకా మా ఉద్యమకారులు ఎవరైనా వచ్చినటువంటి ఉద్యమకారులు అందరూ కూడా మీకు అండగా ఉంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను